ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీర్వాదాలతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాం అంటే, ఒక్కసారి బాబాని నమ్మి చూడు, జీవితంలో తిరుగులేని మార్పు వస్తుంది అనే అంశంపై మనం ఒక మిరాకిల్ స్టోరీని వినబోతున్నాం. ఇది నిజ జీవితంలో జరిగిన మిరాకిల్. అందరూ తప్పకుండా వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. ఓ చిన్న పల్లెటూరులో సునీత అనే యువతి ఉండేది. తన బాల్యం నుండి ఎన్నో సమస్యలు ఎదురైంది. తండ్రి చిన్నతనంలోనే చనిపోవడంతో ఆ కుటుంబం మొత్తం ఆర్థికంగా కృంగిపోయింది. అమ్మ చిన్న చిన్న పనులు చేస్తూ పిల్లల్ని పెంచింది. సునీత చదువులో చాలా చక్కగా ఉండేది. కానీ కలలు పెద్దవిగా ఉండేవి. డాక్టర్ కావాలనేది ఆమె లక్ష్యం. కానీ ఇంట్లో పరిస్థితులు చూసి ఆ కల చాలా దూరంగా కనిపించేది. ఆమె జీవితంలో ఆశలు మిగలకుండా పోయాయి. ఒక బాబా ఫోటో మాత్రమే ఆమెతో ఉండేది. అతనితో మాట్లాడేదిలా, బాబా నన్ను పరీక్షించవచ్చు, కానీ ఒడిదుడుకుల మధ్యలో నా చేతిని విడవకండి అని. ఇంట్లో పరిస్థితులు మరింత కఠినంగా మారాయి. సునీత ఇంటి దగ్గరే పనిచేస్తూ ఇంటర్నెట్లో వీడియోస్ చూస్తుండేది. ఒకరోజు యూట్యూబ్లో ఒక సాయిబాబా కథ చూసింది. ఆఖరి నిమిషానికి బాబా వదిలిపెట్టారు అని. ఆమె మనసు ఓ నిమిషం ఆగిపోయింది. ఏదో బలమైన అనుభూతి వచ్చింది. ఆ రోజు నుండి రోజు సాయిబాబా పాటలు వినడం, ధ్యానం చేయడం మొదలుపెట్టింది. తన మనసు మెల్లగా స్థిరపడింది. ఆమె చదువుకోవడానికి సమయం దొరకడం మొదలైంది. వాళ్ళ పక్కింటి మామయ్య తను చదువుతున్నానని తెలిసి కోచింగ్కి పంపించాడు అని అన్నారు. ఆమె మళ్ళీ తన కలల వైపు అడుగులు వేయడం మొదలుపెట్టింది. బాబా నువ్వే నా గురువు, నువ్వే నడిపించు అని ప్రతిరోజు ప్రార్థించేది. చదువు మధ్యలో చాలా అవాంతరాలు వచ్చాయి. చాలాసార్లు తినడానికి తిండి లేకపోయినా చదువు ఆపలేదు. ఆమెలో ధైర్యం పెరిగింది. ఎందుకంటే ఆమెకు నమ్మకం బాబా పైన ఉంది. ఎగ్జామ్ రాయడానికి ఒక నెల ముందు ఆమెకు తీవ్ర జ్వరం వచ్చింది. ఆ పరిస్థితిలో బాబాని చూసుకొని ఆమె కరుణగా ఏడ్చింది. బాబా, మా అమ్మను కాపాడండి, నాకింకా ఏమీ వద్దు అని. ఆ రాత్రి బాబా కలలోకి వచ్చారు. ఆయన చేతిలో నీలి పుష్పం ఉంది. ఆమె చేతిలో పెట్టారు. ఆమెకు ఉదయం లేచిన వెంటనే ఒక శాంతి అనుభూతి వచ్చింది. వేడుకగా తల్లి బాగుపడిపోయింది.
ఎగ్జామ్కు ఒక వారం ఉంది. ఆమెకి పుస్తకాలు పూర్తిగా కావడం లేదు. కొంత భయం మనసులో ఉంటుంది, కానీ ఆ భయాన్ని బాబా భక్తి తొలగించేది. ఒకరోజు సచ్చరిత చదువుతుంటే ఒక పేజీలో ఇలా వచ్చింది, నన్ను ఒక్కసారి నమ్ము, నీ సుదినాలు వచ్చేస్తాయి. ఆ మాట ఆమెకి బలంగా దింపింది. అక్కడి నుంచి ఆమె ఒక టైం టేబుల్ ఫిక్స్ చేసుకొని గట్టిగా చదవడం మొదలుపెట్టింది. రాత్రులు బాబా పాటలు వింటూ రివిజన్ చేసేది. మనం ఎంత కష్టపడితే అంతకు రెట్టింపు బాబా అర్థం చేసుకుంటారు. ఎగ్జామ్ రోజు వచ్చింది. కానీ ఆ రోజు భారీ వర్షం. ఆమె అంబ్రెల్లా లేకుండా ఆలస్యంగా సెంటర్కి చేరింది. వాచ్మ్యాన్ బహుశా లేట్ వచ్చిందని లోపలికి అనుమతించలేదు. ఆమె కన్నీళ్లతో నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడిగింది. ఒక్కసారి ఆమె బాబా ఫోటో చూసి మనసు నిశ్చలంగా చేసుకుంది. అప్పుడే ఎగ్జామ్ సూపర్వైజర్ బయటికి వచ్చారు. ఆయన ఆమెను చూసి ఏమో బకింత సానుభూతితో లోపలికి తీసుకెళ్లారు. ఆమెకి అలాటెడ్ బెంచ్ వద్దే చిన్న బాబా స్టిక్కర్ కనిపించింది. ఆమె కళ్ళు తడిచిపోయాయి. ఇది సంకేతమే అనుకుంది. ఆమె మనసు పూర్తి స్థిరంగా, స్ఫూర్తిగా ఆ ఎగ్జామ్ రాసింది. ఆ పేపర్ చాలా కష్టమైనదే, కానీ ఆమెకు పెద్దంగా కష్టంగా అనిపించలేదు. బాబా ఎప్పుడు పక్కన ఉన్నట్టు అనిపించింది. ఆ రోజు ఆమె భయాన్ని నమ్మకంగా మార్చింది. ఎగ్జామ్ అయ్యాక ఆమె కంట్లో కన్నీళ్లు వచ్చాయి. కానీ అవి భయము కాదు, భక్తి కన్నీళ్లు. ఆమెకి అప్పటి వరకు ఎప్పుడు మిరాకిల్ అనిపించలేదు, కానీ ఆ రోజు భయానికి బదులుగా బలాన్ని చూపించారు బాబా. రెండు నెలల తర్వాత రిజల్ట్స్ వచ్చాయి. ఆమె టాప్ టెన్లో ఉండడం చూసి ఇంటి వాళ్ళు షాక్ అయ్యారు. అమ్మ చేతులు జోడించి బాబా ఫోటోకి నమస్కరించింది. అప్పటి నుండి ఆమె ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించడం ఒక ఆచారమైంది. ఆమెకు ఒక మంచి మెడికల్ సీట్ వచ్చింది. అదే కాలేజీలో బాబా గుడి ఉండడం మరో విశేషం. ప్రతి ప్రాక్టికల్ ఎగ్జామ్ ముందు ఆమె గుడికి వెళ్ళేది. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు సాయిబాబా పూజ ప్రత్యేకంగా చేసేది. బాబా అంటే ఆమెకు పితృ సమానుడు అయిపోయారు. ఆమె జీవిత మార్పు గ్రామంలో అందరికీ స్ఫూర్తిగా మారింది. చాలామంది ఆమెను చూసి సాయి పూజ మొదలుపెట్టారు. ఇంటర్వ్యూలు రాగానే ఆమె ఒక మంచి హాస్పిటల్లో జాబ్ పొందింది. పది రోజులకు ఒక పేషెంట్ ఆమె దగ్గరకు వచ్చారు. పరిస్థితి బాగాలేదు. ఆమె ఓపికగా పేషెంట్తో మాట్లాడి చికిత్స మొదలుపెట్టింది. అతను బాబా భక్తుడు అని తెలిసి ఆమె ప్రేమతో చూసింది. చికిత్స ఫలించి అతను బాగుపడ్డారు. అతను ఆమె కాళ్ళకి నమస్కరించారు. ఆమె నవ్వుతూ, నన్ను కాదు, బాబాని నమస్కరించండి అనింది. ఆ రోజు ఆమెకు ఒక క్లారిటీ వచ్చింది. సేవలోనే భగవంతుడు ఉన్నాడు. ఆమె జీవిత మార్పు మొదలైనది భగవంతుడి నమ్మిన రోజు నుంచే అని. కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె ఒక చిన్న ఫౌండేషన్ మొదలుపెట్టింది.
పేద విద్యార్థులకు ఉచితంగా ఎంట్రన్స్ ట్రైనింగ్ ఇచ్చేది. ప్రతిరోజు క్లాసులు మొదలయ్యే ముందు బాబా ఫోటోకు దీపం వెలిగించేది. ఆమె చెబుతూ ఉండేది, బాబాని ఒక్కసారి నమ్మి చూడు, నీ జీవితమే మారుతుంది. చాలామంది విద్యార్థులు ఆమె మాటలు వినడం వల్ల ఇన్స్పైర్ అయ్యారు. ప్రతి ఫలితం తర్వాత వారంతా కలిసి బాబా గుడికి వెళ్ళే అరేంజ్మెంట్ చేసింది. ఆమె ప్రతి పని ముందు ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని జపించేది. పెద్దగా మారిన తర్వాత కూడా ఆమెలోని భక్తి అదే ఉత్సాహంతో కొనసాగింది. ఆమె మాటల్లో గర్వం లేదు, కేవలం కృతజ్ఞత మాత్రమే ఉంది. ఆమె జీవితం బాబా ప్రభావంతో వెలిగిపోయింది. ఆమె చిన్ననాటి గదిలో ఉన్న బాబా ఫోటో ఇప్పటికీ అలాగే ఉంది. ప్రతిరోజు ఉదయం పూజ చేసి తొలి మంత్రమే బాబాకు అంకితమవుతుంది. పాట్లు పడిన జీవితం ఆమెను మెరుగైన వ్యక్తిగా మార్చింది. తనకు బాబా ఇచ్చిన బలంతోనే ఎదిగిందని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆమె బాబా తనకు బుద్ధి, బలం, అద్భుత మార్గం ఇచ్చాడని చెబుతూ ఉంటుంది. ఒకరోజు కాలేజీలో ఒక అమ్మాయి వచ్చింది. కన్నీళ్లతో బాధలు చెప్పింది. ఆమె నెమ్మదిగా ఆమె చేతిలో బాబా ఫోటో ఇచ్చింది. ఈ ఫోటోతో ఉండు, నువ్వు మాట్లాడవలసిన వారు ఈయనే అనింది. ఆమె జీవితానుభవం ఇంకొకరి జీవితాన్ని వెలిగించింది. బాబా ఆశీర్వాదం ఓ చైన్ లాగా ప్రతి హృదయంలో చేరుతుంది. ఈ కథ ఒక కల్పితమై కనిపించినా ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. సాయిబాబాని నమ్మేవారికి జీవితంలో చిన్నదైన మార్పు తప్పకుండా వస్తుంది. ఆ మార్పు మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఏ రూపంలోనైనా ఉంటుంది. బాబా మనల్ని మోయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. కానీ మనం ముందుగా నమ్మకంతో అడుగులు వేయాలి. Faith is the foundation for miracles. This is the truth Baba repeats every day. ఈ కథ ద్వారా మీకు స్ఫూర్తి కలిగితే ఇది బాబా అనుగ్రహం వల్లే. బాబా మాటలు ఎప్పటికీ నిలుస్తాయి. ఒక్కసారి నమ్ము, జీవితం వెలుగుతుంది. మీరు ఈ కథని స్ప్రెడ్ చేయండి, ఇంకొకరికి దీన్ని విననివ్వండి. బాబా మాట చివరిది కాదు, అది మొదటి అడుగు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.